Hello guys, welcome to ECOM DPR. So ఈ వీడియోలో ఏంటంటే ఇండియా మార్ట్కి Alibaba కు ఉన్న డిఫరెన్స్ ఏంటనేది తెలుసుకుందాం. మీరు ఒక బిజినెస్ చేస్తున్నా లేదా ఒక పర్సనల్ యూస్ కోసం ప్రొడక్ట్స్ అనేది పర్చేస్ చేయాలనుకున్నా, సో మీరు ఎందులో నుంచి ప్రొడక్ట్స్ అనేది పర్చేస్ చేయడం బెటర్ అనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. సో లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే IndiaMart గురించి చూద్దాం. IndiaMart అనేది ఒక B2B website. ఇందులో ఇండియాలో ఉన్న మ్యానుఫ్యాక్చర్స్ కానీ ట్రేడర్స్ కానీ అవైలబుల్ ఉంటారు. ఈవెన్ మీరు ఒక మ్యానుఫ్యాక్చర్ అయినా కూడా మీ ప్రొడక్ట్స్ని కూడా ఇందులో సేల్ చేయొచ్చు. ఈవెన్ మీ బిజినెస్ కోసం కూడా మీ ప్రొడక్ట్స్ అనేది ఇందులో మీరు పర్చేస్ చేయొచ్చు. ఇందులో ఏంటంటే ఇండియాలో ఉన్న మ్యానుఫ్యాక్చర్స్ కూడా ఇందులో అవైలబుల్ ఉంటారు. మనం అందులో ఇండియా మార్ట్లో చూసే ప్రొడక్ట్స్లో మోస్ట్లీ ఏంటంటే ఇంపోర్టెడ్ ప్రొడక్ట్స్ ఉంటాయి. సో ఎక్కువగా అందులో చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకున్న ప్రొడక్ట్స్ కూడా చాలా ఎక్కువైతే సో ఇందులో అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ అయితే Alibaba. Alibaba అనేది వరల్డ్లోనే ఒక బిగ్గెస్ట్ B2B website. ఇందులో చైనాలో ఉన్న మ్యానుఫ్యాక్చర్స్ కానీ ట్రేడర్స్ కానీ అవైలబుల్ ఉంటారు. ఈవెన్ మీరు ఇండియాలో ఒక మ్యానుఫ్యాక్చర్ అయినా కూడా మీరు ఇందులో గ్లోబల్ సేలింగ్ అనేది చేయొచ్చు. ఈవెన్ మీ బిజినెస్ కోసం ఇందులో ప్రొడక్ట్స్ అనేది పర్చేస్ చేయొచ్చు. ఈవెన్ మీరు ఒక బ్రాండ్ ప్రొడక్ట్ క్రియేట్ చేయాలనుకున్న ఇందులో చేయొచ్చు. ఈవెన్ బల్క్లో కూడా మీరు ప్రొడక్ట్స్ అనేది ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడ రీసేల్ చేయొచ్చు. ప్రైవేట్ లేబులింగ్ బిజినెస్ చేయొచ్చు. ఇందులో ఏంటంటే గ్లోబల్ వైడ్ సప్లైర్స్ అయితే ఇందులో అవైలబుల్ ఉంటారు. బట్ మెజారిటీ ఆఫ్ సప్లైర్స్ ఏంటంటే చైనా నుంచే మనకి ఎక్కువగా సేల్ చేస్తూ ఉంటారు. సో ఇందులో దొరకని ప్రొడక్ట్ అంటూ కూడా మనకి ఏది ఉండదు. మీరు ఆల్రెడీ ఒక బిజినెస్ చేస్తున్నా లేదా బిజినెస్ చేయాలనుకున్నా ఈ రెండింటిలో ఎందులో నుంచి ప్రొడక్ట్స్ పర్చేస్ చేయడం బెటర్ అనేది ఇప్పుడు నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ థింగ్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే Alibaba లో ఏ అయితే ప్రొడక్ట్స్ ఉన్నాయో ఎక్కడ అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ మీషోలో కానీ ఎక్కువగా సేల్ అవుతున్నాయి లేదా ట్రెండ్ అవుతున్నాయో, సో ఆ ప్రొడక్ట్స్ని ఇండియా మార్ట్లో ఉన్న సప్లయర్స్ ఏంటంటే బల్క్లో ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడ సో ఎవరైతే ఈ కామర్స్ బిజినెస్ చేస్తున్నారో, డ్రాప్ షిప్పింగ్ చేస్తున్నారో లేదా ఆఫ్లైన్ స్టోర్లో సేల్ చేస్తున్నారో వాళ్ళకైతే వీళ్ళైతే సప్లై చేస్తూ ఉంటారు. ఇప్పుడు కొన్ని ప్రొడక్ట్స్ ఏవైతే Alibaba లో ఉండి మీకు ఇండియా మార్ట్లో కూడా సేల్ చేస్తున్నారో ఆ ప్రొడక్ట్స్ అయితే మీకైతే నేను చూపిస్తాను. సో ఇప్పుడు నేను ఎగ్జాంపుల్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. సో ఏ ప్రొడక్ట్స్ ఎలా ఉంటాయని ఇండియా మార్ట్కి అండ్ Alibaba కి డిఫరెన్స్ ఎలా ఉంటుందని మీరు చూడొచ్చు. ఎగ్జాంపుల్గా నేను ఒక పెన్సిల్ బాక్సెస్ అని తీసుకున్నాను. ఇక్కడ సెర్చ్ చేశాను, చాలా పెన్సిల్ బాక్సెస్ అయితే వచ్చాయి. సో సేమ్ ఇందులో ఆల్మోస్ట్ కొన్ని పెన్సిల్ బాక్సెస్ ఏవైతే ఉన్నాయో అవి మనకి ఇండియా మార్ట్లో కూడా ఆల్రెడీ వాళ్ళు బల్క్లో ఇంపోర్ట్ చేసుకొని అక్కడ రీసేల్ చేస్తూ ఉంటారు. ఎవరైతే ఈ కామర్స్ బిజినెస్ చేస్తున్నారో లేకపోతే డ్రాప్ షిప్పింగ్ చేస్తున్నారో ఆఫ్లైన్ స్టోర్స్ ఉంటారో వాళ్ళైతే అక్కడ ఇండియా మార్ట్లో సప్లై చేస్తూ ఉంటారు. మీరు వన్స్ మీరు IndiaMart ఓపెన్ చేసి మీరు చెక్ చేసుకుంటే చూడొచ్చు, ఎగ్జాక్ట్ సేమ్ పెన్సిల్ బాక్సెస్ కూడా కొన్ని అక్కడ సంబంధించిన ఏదైతే స్టేషనరీ ఐటమ్స్ ఉన్నాయో అవి కూడా ఇక్కడ ఇండియా మార్ట్లో అయితే అవైలబుల్ ఉంటాయి. సో మనం డీప్గా సెర్చ్ చేస్తే ఇంకా మనకి ఇక్కడ చూపిస్తే మీరు ఇక్కడ చూడొచ్చు ఈ ప్రోడక్ట్ కూడా సో Alibaba లో అయితే అవైలబుల్ ఉంటుంది. సో మీరు చూడొచ్చు ఇక్కడ 145 రూపీస్ అయితే చూపిస్తుంది. ఈవెన్ Alibaba లో మనకి అక్కడ ఇంతకంటే తక్కువ చూపించినా కూడా తర్వాత ఏంటంటే మనం చూడొచ్చు ఇక్కడ. సో ఇక్కడ అయితే కొన్ని $1 అని, $2 అని అండ్ $3 అని చూపిస్తుంది చూడండి. ఇప్పుడు మనం ఏదైతే ఒకటి చూసామో, సో ఇది ఏదైతే ఉందో పెన్సిల్ బాక్స్ ఇది ఏదైతే ఉందో ఇక్కడ మీకు 1.50 to $2.20 చూపిస్తుంది. ఇక్కడ మీకు తక్కువే చూపించు. బట్ దీని వెనక ఏంటంటే సో మీకు కస్టమ్ ఛార్జ్ ఉంటుంది అండ్ షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. ఏంటంటే స్టార్టింగ్లో మీరు తక్కువ యూనిట్స్ అనేది ఇంపోర్ట్ చేసుకుంటారు కాబట్టి సో మీ యూనిట్ ప్రైస్ అనేది చాలా ఎక్కువ అయితే పడుతుంది Alibaba లో. సో అందుకే మీరు ఏదైనా ఒక ప్రోడక్ట్ మీరు చూసిన తర్వాత ఓకే ఈ ప్రోడక్ట్ నాకు ఇంపోర్ట్ చేసుకోవాలని ఉంది, లేకపోతే ఈ ప్రోడక్ట్ నేను ఇక్కడ సేల్ చేయాలనుకుంటున్నా అని అనిపిస్తే సేమ్ ప్రోడక్ట్ మీరు ఇండియా మార్ట్లో కూడా సెర్చ్ చేయండి. ఇండియా మార్ట్లో సెర్చ్ చేస్తే మీకు ఆ ప్రోడక్ట్ కూడా ఇక్కడ దొరికే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే మీరు స్టార్టింగ్లో తక్కువ యూనిట్స్ అనేది ఆర్డర్ చేసుకుంటారు కాబట్టి ఒకవేళ ఇండియా మార్ట్లోనే దొరికితే మీరు ఎక్కడి నుంచే సో ఆ ప్రోడక్ట్ అయితే సో పర్చేస్ చేయొచ్చు. సో ఇంకో ప్రోడక్ట్ అయితే చూద్దాం. ఇక్కడ లంచ్ బాక్సెస్ చూద్దాం. లంచ్ బాక్సెస్ మీరు చూడొచ్చు, ఇవి ఏవైతే లంచ్ బాక్సెస్ ఉన్నాయో సో ఇవి కూడా మనకి ఏంటంటే ఇండియా మార్ట్లో చాలా అంటే చాలా లంచ్ బాక్సెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. అవి కూడా ఏంటంటే ఇంపోర్ట్ చేసుకుని అయితే వాళ్ళైతే సో మనకి ఇండియా మార్ట్లో అయితే సప్లైర్స్ అయితే మనకైతే సో సప్లై చేస్తూ ఉంటారు. సో చూడొచ్చు ఏవైతే లంచ్ బాక్సెస్ ఉన్నాయో సో ఎక్కువగా ఏంటంటే ఆఫ్లైన్లో కూడా ఎక్కువ సేల్ అవుతూ ఉంటాయి. ఈవెన్ మనకి ఆన్లైన్లో కూడా అమెజాన్లో కూడా ఎక్కువగా సేల్ అవుతూ ఉంటాయి. మీరు చూడొచ్చు ఇక్కడ ఏదైతే లంచ్ బాక్సెస్ ఉన్నాయో సో అందులో మెజారిటీ ఆఫ్ ఏవైతే ఉన్నాయో అందులో ఎక్కువగా ఏదైతే ట్రెండ్ అవుతున్నాయో, ఎక్కువగా ఏదైతే ఎక్కువ సేల్ అవుతున్నాయో ఆ లంచ్ బాక్సెస్ కూడా మనకి ఇండియా మార్ట్లో అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ సంబంధించి ఇది చూడొచ్చు. సో ఇవి కూడా మనకి Alibaba లో అవైలబుల్ ఉంటాయి. ఆల్మోస్ట్ ఏంటంటే ఇక్కడ ఇంపోర్టెడ్ చేసుకున్న చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకున్న మెజారిటీ ప్రొడక్ట్స్ ఉంటాయి. మనం చూడొచ్చు ఇవి కూడా చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకున్నవే. ఈవెన్ ఇండియాకి సంబంధించిన మ్యానుఫ్యాక్చర్ కంపెనీస్ కూడా ఇందులో ఇండియా మార్ట్లో అయితే అవైలబుల్ ఉంటాయి. సో మనం చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువగా మనం డీప్గా సెర్చ్ చేస్తే మనకి Alibaba లో ఉన్న ప్రోడక్ట్ కూడా మనకి సో ఇండియా మార్ట్లో దొరికే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈవెన్ మీరు ఏంటంటే Alibaba లో ఒక ప్రోడక్ట్ దొరికిన తర్వాత ఆ ప్రోడక్ట్ మీరు శాంపిల్ ప్రోడక్ట్ తెప్పించుకోవాలన్నా కూడా చాలా ఎక్కువ కాస్ట్ అవుతుంది. సో ఇక్కడ ఏంటంటే సో మీరు ఇక్కడ కూడా ఏంటంటే ఒకవేళ మీరు ఎక్కువగా ప్రోడక్ట్స్ బల్క్లో తీసుకోవాలన్నా ఇండియా మార్ట్లో ఏంటంటే మీరు ఇక్కడ కూడా ఏంటంటే సో శాంపిల్గా ఒక ప్రోడక్ట్ అడిగితే వాళ్ళైతే మీకు సప్లై చేస్తారు. ఈవెన్ ఏంటంటే Alibaba లో ఏదైనా ఒక సింగిల్ ప్రోడక్ట్ మీకు నచ్చితే 1 or 2 pieces మేము ఇంపోర్ట్ చేసుకోవాలి అని మీరు అనుకుంటే ఆ ప్రోడక్ట్ ఫస్ట్ మీరు Alibaba లో చెక్ చేయండి, Alibaba లో ప్రైస్ ఎంత అవుతుంది. సో చెక్ చేసిన తర్వాత సో మీరు ఇండియా మార్ట్లోకి వచ్చిన తర్వాత కూడా ఆ ప్రోడక్ట్ కూడా చెక్ చేయండి. ఇండియా మార్ట్ ఏంటంటే B2B website కాబట్టి సో 1 or 2 pieces ఇవ్వడానికి ఎక్కువగా సో సప్లైర్ అయితే రెడీగా ఉంటారు. బట్ మీరు ఏంటంటే మేము కూడా బిజినెస్ చేస్తున్నాం, జస్ట్ మీ శాంపుల్ పీసెస్ తీసుకున్న తర్వాత బల్కులు అయితే ఆర్డర్ చేస్తామని చెప్పండి. వాళ్ళు మీకు సో ఆ సింగిల్ ప్రోడక్ట్స్ కూడా మీకు ఇస్తూ ఉంటారు సప్లైర్స్. ఎందుకంటే మీరు సింగిల్ ప్రోడక్ట్ మనం ఇంపోర్ట్ చేసుకున్నప్పుడు దాని వెనక కస్టమ్ డ్యూటీ ఉంటుంది అండ్ షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది కాబట్టి సో ఎక్కువ మనకి Alibaba లో ఏంటంటే Alibaba లో ఎక్కువ ప్రైస్ అయితే పడుతుంది. ఆ పీసెస్ మీకు ఒకవేళ ఇండియా మార్ట్లో అవైలబుల్ ఉంటే సో ఇండియా మార్ట్లోనే సో ఆ ప్రోడక్ట్ అయితే మీరు పర్చేస్ చేయొచ్చు. కొన్ని ప్రోడక్ట్స్ ఏంటంటే మీరు ఇంపోర్ట్ చేసుకున్న తర్వాత వచ్చే ప్రైస్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి మీ ఇండియాలో కూడా కొన్ని ప్రోడక్ట్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయి. సో అందుకే మీరు ఆల్వేస్ ఏంటంటే ప్రైజెస్ అనేది కంపేర్ చేసుకోవాలి. ఇండియా మార్ట్లో ఫస్ట్ Alibaba లో చూసిన తర్వాత సేమ్ ప్రోడక్ట్ ఇండియా మార్ట్లో ఉంటే రెండు ప్రైజెస్ అనేది కంపేర్ చేసుకోండి. ఈవెన్ సింగిల్ పీసెస్ అయినా సరే ఈవెన్ బల్క్లో తీసుకున్నా కూడా మీరు ఏంటంటే సో ప్రైజెస్ అనేది కంపేర్ చేసుకున్న తర్వాత మాత్రమే సో మీరు ఇంపోర్ట్ అనేది చేసుకోండి. సో అప్పుడే మీకు ఏంటంటే బెటర్ ప్రైస్ అనేది వస్తుంది. సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే Alibaba లో ఉన్న ప్రోడక్ట్స్ ఏవైతే ఇండియాలో అవైలబుల్ లేవో ఆ ప్రోడక్ట్స్ మాత్రమే స్టార్టింగ్లో ఏంటంటే మీరు alibaba నుంచి అయితే పర్చేస్ చేయండి. ఎందుకంటే మీకు alibaba నుంచి ఇంపోర్ట్ చేసుకుంటే వచ్చే ప్రైస్ కంటే టోటల్ ప్రైస్ కంటే మీకు ఇక్కడ సో ఇండియాలో ఆ ప్రోడక్ట్ అవైలబుల్ ఉంటే ఇక్కడే మీకు ఇంకా తక్కువ ప్రైస్కి అయితే వచ్చేస్తుంది. మీరు ఏం చేయాలంటే స్టార్టింగ్లో మీరు ఒక ఆ ఇండియా మార్ట్లో సేమ్ ప్రోడక్ట్ తీసుకొని మీరు సో పర్చేస్ చేసి మీరు సేల్ చేసిన తర్వాత వాటికి మంచిగా సేల్స్ అనేది వచ్చిన తర్వాత సో మీకు ఓకే ఈ ప్రోడక్ట్ మంచిగా సేల్ అవుతుంది, సో బెస్ట్ సెల్లింగ్ అయితే అవుతుందని మీకు అనిపించిన తర్వాత ఆ ప్రోడక్ట్ అయితే మీరు Alibaba లో నుంచి బల్క్లో అయితే ఇంపోర్ట్ చేసుకోవచ్చు. బల్క్లో మనం ఇంపోర్ట్ చేసుకున్నప్పుడు ఏంటంటే సో మనకి ఇక్కడ ఎవరైతే ఇండియా మార్ట్లో కానీ ఈవెన్ ట్రేడ్ ఇండియా కానీ ఉదాహరణలో కానీ ఎవరైతే తక్కువ ప్రైస్కి ఇస్తున్నారో అంతకంటే తక్కువ ప్రైస్లో అయితే మనకి Alibaba నుంచి వస్తుంది. సో అందుకే మన స్టార్టింగ్లో ఎప్పుడైనా ఇండియా మార్ట్లో సేమ్ ఏదైతే Alibaba లో ఉన్న ప్రోడక్ట్ మీకు ఇండియా మార్ట్లో ఉంటే సో ఇండియా మార్ట్లో నుంచే పర్చేస్ చేయండి. సో ఫస్ట్ అయితే శాంపుల్ ప్రోడక్ట్ అనేది తెప్పించుకొని చూడండి, అసలు సేమ్ ఎగ్జాక్ట్ ప్రోడక్ట్ ఉందా లేదా, సో మీ క్వాలిటీలో మీరు అనుకున్న క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాత సో మీరు ఇండియా మార్ట్లో తీసుకోండి. లేటర్ ఏంటంటే మీకు మంచిగా సేల్స్ వచ్చిన తర్వాత మీరు Alibaba నుంచి కూడా ఆ ప్రోడక్ట్స్ అనేది పర్చేస్ చేయొచ్చు. ఈవెన్ మీరు ఆఫ్లైన్ స్టోర్స్కైనా సరే, ఈవెన్ ఈ కామర్స్ బిజినెస్లో కూడా ఇది మీకు అయితే వర్తిస్తుంది. సో Alibaba లో ఏంటంటే ఏ ప్రోడక్ట్ అయితే సో ట్రెండింగ్ ఉంటాయో, ఏ ప్రోడక్ట్ అయితే సో అప్పుడే మార్కెట్లో కొత్తగా వచ్చి ఉంటాయో, సో ఏ ప్రోడక్ట్స్ అయితే యూనిక్గా ఉంటాయో, సో లేదా మీరు బల్క్లో ప్రోడక్ట్స్ అనేది Alibaba ఇంపోర్ట్ చేసుకుని ఇక్కడ రీసేల్ చేయాలనుకున్నా కూడా ఆ ప్రోడక్ట్స్ అయితే మీరైతే ఇంపోర్ట్ చేసుకోవచ్చు. లేదా మీరు ఒక బ్రాండ్ ప్రోడక్ట్ క్రియేట్ చేసుకోవాలనుకున్న, ప్రైవేట్ లేబులింగ్ బిజినెస్ చేయాలనుకున్నా కూడా సో మీరు Alibaba నుంచి అయితే ప్రోడక్ట్స్ అయితే ఇంపోర్ట్ చేసుకోవచ్చు. లేకపోతే మీరైతే చేయాల్సిన పని ఏంటంటే సో ఏ ప్రోడక్ట్ అయితే మీకు Alibaba లో నచ్చితే ఆ ప్రోడక్ట్ సో మీరు కావాలనుకుంటున్నారో ఆ ప్రోడక్ట్ అయితే తప్పకుండా మీరు ఇండియా మార్ట్లో కూడా చెక్ చేయండి. ఎందుకంటే సో మీరు ఇంపోర్ట్ చేసుకునే దానికంటే వచ్చే ప్రైస్ కంటే మీకు ఇండియా మార్ట్లో కూడా కొన్ని ప్రోడక్ట్స్ అయితే చాలా తక్కువ వచ్చేస్తాయి. సో మీరు అది కూడా డెఫినెట్లీ చెక్ చేసుకోవాలి. మరి నువ్వు ఎలాంటి ప్రోడక్ట్ ఇంపోర్ట్ చేసుకుంటావు అని అడిగితే, నేను ప్రాపర్గా ప్రోడక్ట్ రీసెర్చ్ చేసిన తర్వాత ఏ ప్రోడక్ట్ అయితే యూనిక్గా ఉందో, లేదా ఆ ప్రోడక్ట్ ఇండియాలో అవైలబుల్ లేదో, లేదా ఆ ప్రోడక్ట్ అప్పుడే మార్కెట్లోకి వచ్చి కొత్తగా వచ్చి సో ట్రెండింగ్ అవుతుందో అలాంటి ప్రోడక్ట్స్ మాత్రమే నేను చైనా నుంచి Alibaba నుంచి అయితే సో ఇంపోర్ట్ చేసుకుంటాను. సో ఇది వీడియో IndiaMart అండ్ Alibaba గురించి డిఫరెన్స్ అయితే మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నా. సో ఇలాంటి వీడియోస్ ఈ కామర్స్ గురించి అండ్ Alibaba గురించి ఇంకా సో బిజినెస్ రిలేటెడ్ వీడియోస్ గురించి నేనైతే మన ఛానల్లో తీసుకొస్తాను. ఈ వీడియోని అయితే తప్పకుండా మీరు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.